దినవృత్తాంతముల గ్రంథము 36వ అధ్యాయము 20వ వచనం నుండి 23వ వచనం వరకు చదువుదాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 36వ అధ్యాయము 20వ వచనం నుండి మనము చదువుదాం. ఖడ్గము చేత హతులు కాకుండా తప్పించుకొనిన వారిని అతడు బబులోనునకు తీసుకొని పోయెను. రాజ్యము పారసీకుల దగు వరకు వారు అక్కడనే ఉండి అతనికి అతని కుమారులకును దాసులైరి. యిర్మీయా ద్వారా పలకబడిన యెహోవా మాట నెరవేర్చుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించు వరకు ఇది సంభవించెను. దేశము పాడుగానున్న 70 సంవత్సర కాలము అది విశ్రాంతి దినముల అనుభవించెను. పార్సిక దేశపు రాజైన కోరేషు ఏలుబడి యందు మొదటి సంవత్సరమున యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యము నెరవేర్చుటకై యెహోవా పార్సిక దేశపు రాజైన కోరేషు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటను చాటించి వ్రాత మూలముగా ఇట్లు ప్రకటన చేయించెను. పార్సిక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించున్నదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును. వారి దేవుడైన యెహోవా వారికి తోడుగా నుండునుగాక. అందరం కూడా కళ్ళు మూసుకున్నట్లయితే మనం కూడా ప్రార్థన చేసుకుందాం. దేవా, నీ వాక్యం ద్వారా నన్ను దర్శించు ప్రభువా అని ప్రతి ఒక్కరం కూడా, దేవా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు ప్రభువా, నీ వాక్యం ద్వారా నన్ను వెలిగించు దేవా అని ప్రతి ఒక్కరం కూడా మనం ప్రార్థించుదాం. హల్లెలూయా, thank you Jesus. మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ప్రతి ఒక్కరు మీరు కదిలించండి అయ్యా. దేవా, మా జీవితాలు సరిచేయబడినట్లుగా, నీ యందు ప్రభువా మేము నిలకడగా స్థిరులుగా ఉండునట్లుగా, ఫలించినట్లుగా, నిరీక్షణ కలిగి ప్రభువా నడిపించబడి వారుగా మేము ఉండడానికి, నీ ఆత్మ చేత ప్రభువా మేము ఫలించేవారుగా ఉండడానికి కృప చూపించమని యేసు క్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అయితే ఈ రెండవ దినవృత్తాంతాల గ్రంథం అంతా కూడా మనము రాజుల గ్రంథము రెండవ దినవృత్తాంతాల గ్రంథానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, మొదటి రాజులు రెండవ రాజులు అందరు రాజుల గురించి వ్రాయబడి ఉన్నది. అందరు రాజులు అంటే ఇశ్రాయేలీల రాజుల గురించి వ్రాయబడిన గ్రంథం ఏదంటే రాజుల గ్రంథం. మొదటి రాజుల గ్రంథం కానీ రెండవ రాజుల గ్రంథంలో మనము దావీదు దగ్గర నుండి చివరి రాజు అయిన సిద్కియా అంటే యూదా రాజుల గురించి, అలాగే ఇశ్రాయేలు రాజులు జెరోబోం దగ్గర నుండి హోషియా చివరి రాజు అయిన ఇస్రాయేల్ రాజు వరకు కూడా వ్రాయబడిన గ్రంథం ఏదంటే రాజుల గ్రంథం. రాజుల గ్రంథంలో ఏముంటుంది? రాజులు. ఏ రాజులు? ఇశ్రాయేలు రాజులు, యూదా వారి రాజులు, అన్ని రాజులు కలిపితే రాజుల గ్రంథం. అందుకనే రాజుల గ్రంథం చదివిన తర్వాత మళ్ళీ మీరు దినవృత్తాంతంలో గ్రంథం చదివితే మళ్ళీ ఏముంటుంది? అక్కడ ఉన్నాయే ఇక్కడ ఉంటుంది. ఏంది ఇది రిపీటెడ్ అంటే, కానీ ఒక డిఫరెన్స్ ఉన్నది. ఏంటిది అంటే దినవృత్తాంతాల గ్రంథంలో కేవలం యూదా రాజుల గురించి మాత్రమే వ్రాయబడి ఉన్నది. ఇక్కడ దినవృత్తాంతాల గ్రంథంలో ఏ రాజుల గురించి వ్రాయబడలేదంటే ఇశ్రాయేలు రాజుల గురించి వ్రాయబడలేదు. సో ఈ దినవృత్తాంతాల గ్రంథం ఎండింగ్ కానీ రెండవ రాజుల గ్రంథం ఎండింగ్లో ఒక వ్యత్యాసం ఉన్నది. రెండో రాజుల గ్రంథం చివరి ఎండింగ్లో బబులోనికి వెళ్తారు అని చెప్పిన తర్వాత లాస్ట్కి ఒక పారాగ్రాఫ్తో ఎండ్ అవుతుంది. ఏ పారాగ్రాఫ్ అంటే యెహోయాకీమును తిరిగి ఏం చేస్తాడంటే ఐగుప్తు రాజు తిరిగి ఆయన యొక్క బల్లా దగ్గరికి ఆయనను తిరిగి రాజభోగాన్ని తీసుకురావడమును, ఆయన యొక్క రాజ ఆహారం కానీ ఆ టేబుల్ మీదకి తీసుకురావడం అనేటువంటిది మనం ఎక్కడ చూస్తామంటే రెండవ రాజుల గ్రంథం ఎండింగ్లో చూస్తాం. అయితే రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఎండింగ్లో వచ్చేసరికి మనకి ఎవరి గురించి మాట్లాడతాడు అంటే పార్సిక రాజు అయిన కోరేషు రాజు గురించి వ్రాస్తున్నాడు. అయితే ఇక్కడ ఉన్నదానికి అక్కడేమో ఆ యొక్క రాజు తిరిగి ఆ రాజభోగం అనుభవించడానికి అనిపిస్తుంది. ఇక్కడేమో ఇశ్రాయేలీలు తిరిగి అంటే యూదా వారు యెరూషలేముకి వెళ్ళడానికి ఆజ్ఞ ఇవ్వడంగా మనం చూస్తున్నాం. ఏం చూస్తున్నాము? ఆజ్ఞ ఇవ్వడం. సో ఈ 20వ వచనం నుండి ఎందుకు చదివించానంటే, 20వ వచనం నుండి మనం చూస్తే 21వ అధ్యాయంలో ఏంటిది? సబ్బాతు దినములు అంటే విశ్రాంతి దినములన్నీ సంపూర్ణమగు వరకు యెరూషలేం ఎలా ఉంటుందో ఆ 70 సంవత్సరాలు అలాగనే ఉంటుంది. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, మీరు ఒకసారి అన్ని యిర్మీయా గ్రంథం అన్నీ చదువుతా ఉంటే మీకు అర్థమయ్యేది ఏంటంటే, వీరు సబ్బాతుని తిరస్కరించారు. దేవుని విశ్రాంతి దినాన్ని వీరు ఏం చేశారంటే తిరస్కరించారు. పాటించిన వారు లేరు గనుక ఈ యొక్క మాట చూస్తే మనకు అర్థమైంది. ఇప్పుడు ఏంది 21వ వచనం చదువుదాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 36వ అధ్యాయం 21వ వచనం.
యిర్మీయా ద్వారా పలకబడిన యెహోవా మాట నెరవేర్చుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించు వరకు ఇది సంభవించెను. దేశము పాడుగానున్న 70 సంవత్సర కాలం అది విశ్రాంతి దినములను అనుభవించెను. 70 సంవత్సరాలు ఏమనుభవిస్తుంది? విశ్రాంతి దినములు. యిర్మీయా ప్రవక్త, మీకు నేను మీకు చెప్పలేదు కానీ యవనస్తుల ఆగస్టు 27 రోజు చాలా చక్కగా యిర్మీయా గ్రంథం మొత్తం ఒక రోజు మొత్తం ఫినిష్ చేశాం. యిర్మీయా గ్రంథం నుండి దేవుడు యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం చదువుతూ ఉంటే దేవుడు యిర్మీయాను పిలుచుకున్నాడు. ఎందుకొరకు పిలుచుకున్నాడు అంటే యవ్వన కాలంలో ఉన్నప్పుడు పిలుచుకున్నాడు. దేవా, నేను చిన్నవాడను, నేనేం మాట్లాడగలుగుతానంటే అప్పుడు దేవుడు ఆయన పెదవులను తాకగా దేవుని వాక్కును ఉంచాడు. ఆయన తర్వాత 25వ అధ్యాయానికి వస్తే 23 సంవత్సరాలు యెహోయాకీము అంటే యోషీయా 13వ సంవత్సర కాలం నుండి యిర్మీయా ప్రవక్త ఏం చేస్తున్నాడంటే ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు దేవుని మాటలను, ఆ పాపమును గూర్చి వారిని హెచ్చరిస్తున్నాడు, సరి చేసుకోమని చెప్తా ఉన్నాడు. వారి వేషధారణ జీవితాల గురించి చెప్తా ఉన్నాడు. బయట ఒకటి, ఆ 7వ అధ్యాయం యిర్మీయా 7వ అధ్యాయం ఏముంటుంది అంటే, ఆ యిర్మీయా దేవుని మందిరం యొక్క ద్వారం దగ్గర నిలబడి వస్తున్న వారితో ఏం చెప్తున్నాడంటే, బయట మీరేమో విగ్రహారాధన చేస్తున్నారు, మీ పిల్లలను మంటల్లోనికి అగ్నిలో మీరు కాల్చి మీరు అర్పిస్తున్న వారికి ఉన్నారు, లోపలికి వచ్చి మీరు ఏం చేస్తున్నారంటే దేవుని ఆరాధించే వారిగా ఉన్నారు. మీ వేషధారణ అనేటువంటిది ఆయన యిర్మీయా ఏం చేస్తున్నాడంటే దేవుని మందిర ద్వారం దగ్గర వచ్చేవారికి చెప్పేవాడిగా ఉన్నాడు. ఈరోజు మనం మన జీవితాల మనం ఒకసారి యిర్మీయా భక్తుడు చెప్తున్న, యిర్మీయా ప్రవక్త చెప్పిన మాటలను మన జీవితాలకు అన్వయించుకుంటే ఈరోజు మన జీవితాలు ఎలాగున్నాయి దేవుని ఎదుట? బయట ఒకటి లోపల ఒకటిగా ఉన్నట్టుగా మనం కనపడట్లేదా? వేషధారణ జీవితం మనం చూపించట్లేదా? ఏదో దేవుని దగ్గరికి అంటే ఆదివారం రావాలి, ఇంకా ప్రాముఖ్యంగా మొదటి ఆదివారం అనగానే ఆయన శరీరము ఆయన రక్తం ఉంటుంది అన్నట్టుగా మనం వస్తున్నామే, ఇది దేవుడికి ఇష్టమైనదా? కాదు. మీకు యోషీయా గురించి చెప్పినప్పుడు కూడా వారు పస్కా పండుగను ఆచరించారు. చివరికి 5వ పాయింట్ చెప్పినప్పుడు వారు పస్కా పండుగను ఆచరించారు. ఎందుకు దేవుడు పస్కా పండుగను ఎందుకు ఆచరించమని చెప్పాడు? నిర్గమకాండ 12వ అధ్యాయంలో మీకు చదివించినప్పుడు అప్పుడు చెప్పాను నేను, అంటే ఐగుప్తులో వారికి ఉన్నప్పుడు మోషేకి ఏం చెప్తున్నా అంటే, మీరు ఇది మీరు ఏదైతే ఆచరించినారో మీరు తరతరములు దీన్ని ఆచరించవలెను. ఎందుకొరకు ఆచరించవలనంటే మీ పిల్లల పిల్లల పిల్లలు, మీ రాబోయే తరములు వారందరూ కూడా ఈ ఐగుప్తు దేశం నుండి దాటింపజేసిన వాడను నేనే అని తెలియజేయడానికి మీరు ఆచరించండి అని చెప్పాడు.
ఈరోజు శరీరంలో ఆయన రక్తంలో పాల్గొనడానికి మనం వస్తాం అంటే ఎందుకొరకు అంటే నేను రక్షించబడి ఉన్నాను, నా రక్షణ జీవితాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. అలాగే నేను ఏం జ్ఞాపకం చేస్తున్నాను అంటే 2000 సంవత్సరాల క్రితము నా కొరకు ఈరోజు ఈ గొప్ప రక్షణను అనుభవించడానికి, సహవాసంగా కూడి దేవుని ఆరాధించే భాగ్యమును పొందడానికి 2000 సంవత్సరాల క్రితం ఆయన సిలువలో మరణించి శరీరాన్ని నల్లగొట్టుకొని రక్తాన్ని చిందించిన దాన్ని సాదృశ్యంగా ఈరోజు మనం ఏం చేస్తాం? బల్లలో పాల్గొంటాం. దాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఏం చేస్తున్నాము? ఆయన రొట్టెలో ఆయన రక్తంలో మనము ద్రాక్షరసం మనం ఏం చేస్తున్నాము? పాల్గొంటున్నాం. ఇప్పుడు పాల్గొంటున్నాం నేను గుర్తు చేసుకున్నానంటే ఆ గుర్తుకు ఏదో ఫస్ట్ సండే గుర్తు చేసుకోవడానికి కాదు. ప్రతిదినము మన జీవితంలో ఏం కనపడాలి అంటే ఆయన శరీరం, ఆయన నల్లగొట్టబడ్డాడు కాబట్టి ప్రతి దినం ఏం కనపడాలి? మన శరీరం కూడా నల్లగొట్టబడాలి. అవునా కాదా? అంటే శ్రమల గుండా వెళ్ళడానికి మన జీవితాలను ఏం చేయాలంటే దేవునికి అర్పించే వారిగా ఉండాలి. అదే యిర్మీయా ప్రవక్త ఏం చేశాడంటే 23 సంవత్సరాలు విశ్రాంతి దినాన్ని మీరు ఏం చేశారంటే నిర్లక్ష్యం చేశారు. విశ్రాంతి దినమున మీకు ఏమి చెప్పబడి ఉన్నదో దాన్ని నెరవేర్చిన వారుగా లేదు, మీ పనులు మీరు చేసుకునే వారుగా ఉన్నారని యిర్మీయా ప్రవక్త చెప్పాడు కదా. అన్నప్పుడు ఎవరైనా విన్నారు? అప్పుడు దేవుడు యూదా రాజులలో కొందరు రాజులను దేవుడు ఏర్పరచుకొని వారి ద్వారా హెజ్కియా కానీ యోషీయా రాజు కానీ వీరు ఏం చేశారు? దేవుని ప్రజలను దేవుని వైపు త్రిప్పేవారు ఉన్నప్పటికీ కూడా వారు త్రిప్పినప్పుడు ఇలా తిరిగారు, వాళ్ళు వెళ్ళిపోగానే ఏమైపోయింది? మళ్ళీ వెనుక. అంటే అలాగ అంతలోనే కనబడి అంతలోయే మాయమైపోయినట్టుగా అంతలోనే భక్తి కనిపించి అంతలోనే మాయమైపోయిన భక్తి. అంటే మనము నిజంగా మనలో ఏం లేదంటే భయము, భక్తి అనేటువంటిది ఆ అనుభవం, దేవుని రుచి చూచిన అనుభవం లేక మనం ఏమైపోతున్నామంటే అంతలో అలా కనిపించి అట్లా కనిపించి కనిపించినట్టుగానే మన జీవితాలు. అదే యిర్మీయా భక్తుడు 23 సంవత్సరాలు విశ్రాంతి దినాన్ని మీరు ఏం చేశారంటే నిర్లక్ష్యం చేశారు. విశ్రాంతి దినమున నేను ఎందుకు దేవుడు ఈ విశ్రాంతి దినమును వారికి ఎందుకు ఇచ్చినాడంటే దేవుడు చేసిన కార్యములు అన్నీ కూడా మీరు నేను చేసిన వారు విశ్రాంతి పొంది వారు దేవుని గురించి వారు ఆలోచించడానికి దేవుడు ఒక దేవుడు అసలు విశ్రాంతి దేవునికి మనిషికి ఎందుకు విశ్రాంతి దినం ఎందుకు కావాలి? సండే సాటర్డే ఎందుకు, సండే హాలిడే అనే సిస్టమ్ ఎందుకు స్టార్ట్ అయింది? విశ్రాంతి పొందడానికి. అంటే మనకి సండే వచ్చింది కానీ యాక్చువల్గా సండే ఒక కాన్సెప్ట్, సాటర్డే సండే హాలిడే ఎందుకు? మీకు వెస్ట్రన్ కంట్రీస్లోనే సాటర్డే 2 రోజులు హాలిడేస్ ఎందుకు వచ్చినాయి? ఒక రోజు మీకు విశ్రాంతి కలగడానికి, ఇంకో రోజు దేవునితో గడపడానికి. అందుకని సాటర్డే సండే హాలిడేలు వచ్చినాయి. అంటే మన దినములో మన హాలిడే దేని కొరకు అంటే మనం విశ్రాంతి పొందడానికి, అలాగే దేవునితో గడపడానికి. ఇప్పుడు దాన్నే నిర్లక్ష్యం చేస్తే దేవుడు ఏం చేయాలి?
మనము దేవుని ఉద్దేశం ఏంది? మీరు విశ్రాంతి తీసుకోవాలి, దేవునితో గడపాలనేది దేవుని ఉద్దేశం. ఇప్పుడు సరే, మనం ఇంట్లో ఉండి విశ్రాంతి అన్న తీసుకుంటున్నామా? ఏం చేస్తున్నాము? ఫోన్లు చూసుకోవడం అంటున్నారు. ఇంకోటి ఏంది? బయట తిరగడం. అంటే అసలు దేవుని ఉద్దేశం ఏంది? విశ్రాంతి, దేవునితో. ఈ రెండు లేనప్పుడు దేవుడు ఏం చేయాలి? ఇప్పుడు మీకు మీరు విశ్రాంతి తీసుకోమంటే విశ్రాంతి తీసుకోవట్లేదు, నాతో గడపమంటే గడపట్లేదు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలి? మీరు చెప్పండి, దేవుడు ఏం చేయాలి? ఇప్పుడు మీ మీద దేవుడు మీకు న్యాయం తీర్చాలంటే ఏం చేయాలి? చెప్పట్లేదు, ఎవరు ఆన్సర్ చెప్పట్లేదు. ఇప్పుడు దేవుడు న్యాయం చేయాలి. ఇప్పుడు న్యాయాధిపతి ఆయనే. ఇప్పుడు ఆయన న్యాయం తీర్చాలి. నీకు ఆదివారం ఎందుకు ఇచ్చానంటే నువ్వు ఆ విశ్రాంతి తీసుకోవాలి, నువ్వు నాతో గడపాలి అనేది దేవుని ఉద్దేశం. ఈ రెండు ఉద్దేశాలు నువ్వు కాదన్నావు. అన్నప్పుడు దేవుడు న్యాయం చేయాలంటే ఏం చేయాలి? ఏ విధంగా న్యాయం చేయాలి? ఏం చేయాలి? నీ దగ్గర నుండి విశ్రాంతిని తీసేయాలి. నీ దగ్గర నుండి ఏం చేయాలి? నువ్వు నాతో ఎట్లా గడుపుతలేవు, నీకేందుకు, నీకు పని చేయాలని ఆశ ఉన్నది కదా అని ఏం చేయాలి? ఆదివారం వెళ్ళిన వాళ్ళకి ఒక షిఫ్ట్ ఉండదు. ఎన్ని షిఫ్ట్లు ఉంటుంది? 12 గంటలు మొత్తం రెండు పూటలు కలిపి ఒకటే డ్యూటీ ఇస్తారు. ఎందుకు? తీసుకునేటువంటి తీసుకొని ఇస్తున్నారు వాళ్ళు. విశ్రాంతి తీసుకునే వాళ్ళు తీసుకున్న నువ్వు ఎట్లా పని చేయాలనే కుతూహలంగా ఉన్నది కాబట్టి నీకేం చేయాలి? పని ఇవ్వాలి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని విశ్రాంతి దినాన్ని నిర్లక్ష్యము చేస్తున్నామంటే దేని కొరకు ఇవ్వబడి ఉన్నదో దాని కొరకు వెచ్చిస్తే దేవుడు ఇంకా సమయాన్ని ఏం చేస్తాడు? దేవుడు అరే ఇంకా ఈయనకి విశ్రాంతి కావాలని చెప్పి దేవుడు ఇంకా మనకి ఏం చేస్తాడంటే హెల్ప్ చేస్తాడు. దేవుడు శక్తిని అన్నిటిని దేవుడు అనుగ్రహిస్తాడు. యిర్మీయా కూడా 23 సంవత్సరాలు చెప్పిన ఎవరు ఆలకించట్లేదు. అందుకని దేవుడు ఏమైనా 70 సంవత్సరాలు ఏం చేస్తున్నాను? అరే మీ పట్టణానికి ఏం కలుగుతాను నేను విశ్రాంతి దినములు. ఎన్ని సంవత్సరాలు దేవుడు ఇస్తే ఎలా ఉంటుంది అంటే విశ్రాంతి ఎవరికి? పట్టణానికి, దేశానికి విశ్రాంతి. జనులకి ఏమైంది? మీకు జనుల పరిస్థితి 70 సంవత్సరాలు మనుషుల యూదా వారి యొక్క పరిస్థితి ఎలాగున్నది అని అర్థం కావాలి అంటే విలాప వాక్యాలు కూర్చొని చదవండి. ఏం చదవండి? విలాప వాక్యాలు. ఒకప్పుడు అంటే యెరూషలేమా, నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు, నీ ఔన్నత్యం ఎలాంటిది, నీవు ఎంత సుందరుడవు, నీ యొక్క మహిమ తేజస్సు ఎలాంటిది. ఈరోజు నువ్వు ఒక దగ్గర అడిగితే కూడా అడుక్కున్న వారి చేతిలో నువ్వు అంటే అడుక్కున్నా, నువ్వు ఏదైతే అడుక్కున్నావో దాన్ని కూడా దొంగలించే మోసపరిచే వారు నీ చుట్టూ ఉన్నారే అన్న రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అలాంటి భయంకరమైన పరిస్థితికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే విశ్రాంతి దినమును వారు ఏం చేశారు? నిర్లక్ష్యము చేసి ఇతరుల వైపు తిరిగారు కనుకనే వారు అలాంటి పరిస్థితిలోనికి వెళ్ళారు అని చెప్తూ ఇప్పుడు ఈ యొక్క రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఏం కనిపిస్తుంది? లాస్ట్కి ఎండ్ చేయాలి కాబట్టి మొత్తం అన్ని రాజుల గురించి చెప్పేసేసి బబులోని చరిత్ర ఏం కనపడకుండా లాస్ట్కి మళ్ళీ వీరు యెరూషలేము రావడం గురించి రాస్తున్నాడు. ఇప్పుడు ఒక పేజ్ అటు తిప్పండి, రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇటు తిప్పితే ఏమొచ్చింది? ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుదాం. పార్సిక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యము నెరవేర్చుటకై యెహోవా పార్సికపు దేశపు రాజైన కోరేషు మనస్సును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటా చాటింపు చేయించి వ్రాతమూలంగా ఇట్లు ప్రకటన చేయించెను. పార్సికపు దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారి దేవుడు వారికి తోడై ఉండును గాక. ఏం చేశాడు? రెండవ దిన వృత్తాంతాల గ్రంథంలో ఉన్నది మళ్ళీ లాస్ట్కి ఉన్నదే ఎవరు రాసును? ఎజ్రాతో దేవుడు రాయించాడు. అంటే ఈయన అర్థం కాకముందు మీకు బాగా కనెక్ట్ అయ్యే ఎగ్జాంపుల్స్ ఒక చెప్తాను. 1914 నుండి 1918వ సంవత్సరం వరకు ఏమైంది? మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఎప్పుడు? 1914 నుండి 18 వరకు మొదటి ప్రపంచ యుద్ధం. ఆ ప్రపంచ యుద్ధంలో ఎంతమంది చనిపోయారంటే 2,20,00,000 మంది చనిపోయారు. ఎంతమంది? 2,20,00,000 మంది చనిపోయారు. దాని తర్వాత 1900 అంటే ఆ వార్ అయిపోయిన ఎంబడే 2 సంవత్సరాలు 18 నుండి 1918 నుండి 1920వ సంవత్సరం వరకు స్పానిష్ ఫ్లూ వచ్చింది. ఏం ఫ్లూ? ఇప్పుడు కోవిడ్ వచ్చినట్లుగా అప్పుడు ఏమొచ్చింది? స్పానిష్ ఫ్లూ వచ్చింది. ఆ స్పానిష్ ఫ్లూ ఎంతమంది చనిపోయారు తెలుసా?
5 కోట్ల మంది చనిపోయారు. ఎంతమంది? 5 కోట్ల మంది. వింటున్నారు మేము చెప్పేది మీరు? 5 కోట్లు ప్లస్ 2 కోట్ల 20 లక్షలు ఎంతమంది? 7 కోట్ల 20 లక్షల మంది. తర్వాత 1929 నుండి 1939 వరకు ఈ ఫ్లూ ద్వారా ఈ యుద్ధాల బట్టి ఎఫెక్ట్ అయిపోయి అనేక మంది కుటుంబాలు, మీకు మనం ఇండియాలో ఉన్నాం కాబట్టి మనకి ఏం అర్థం కావట్లేదు. అప్పుడు బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు మనం మంచిగానే ఉన్నాం, మనము యుద్ధాలు చేసినాం, అది చేసినాం, అది అని మనం చెప్తాము, చేసాం. కానీ అక్కడక్కడ ఎవరైతే అణచబడి వారు ఉన్నారు, కానీ ఓవరాల్గా మనకి ఆ ఎఫెక్ట్ కనపడదు. కానీ మీరు అంటే నేను లాస్ట్, ఎందుకంటే ఈ ఎఫెక్ట్ అయిన ప్లేసెస్ అన్నీ లాస్ట్ ఎప్పుడు మొన్న మే కానీ లాస్ట్ నవంబర్ డిసెంబర్ నుండి ఇంగ్లాండ్ అలాగే యూరోప్ కంట్రీస్కి వెళ్ళాను కాబట్టి మీరు జర్మనీ కానీ యూకే ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే ఆ కంట్రీస్ ఏమైపోయినాయి, ఈ వరల్డ్ వార్కి ఎఫెక్ట్ అయిపోయినాయి. జనాభా అంతా ఎక్కడ చనిపోయినారు? ఈ యూరోప్, యునైటెడ్ కింగ్డమ్లోనే, ఇంగ్లాండ్ దేశంలోనే ఎంతమంది? 7 కోట్ల 20 లక్షల మంది చనిపోయారు. ఎక్కడ ఎన్ని సంవత్సరాల్లో? 1914 నుండి 20వ సంవత్సరంలో జరిగిన సంభవించిన పరిస్థితి ఎంతమంది? 7 కోట్ల 20 లక్షల మంది చనిపోయారు. దాని తర్వాత ప్రతి కుటుంబంలో ఏమయ్యారు? ప్రతి కుటుంబంలో ఏం చేశారు? వాళ్ళ భర్తలు, ఇంట్లో ఉన్న తండ్రులు ఏం చేశారు? పంపించారు. ఎక్కడికి? యుద్ధం చేయమని పంపించారు. వాళ్ళ భర్తలు లేకుండా ఏం లేకుండా ఏమైపోయారంటే వాళ్ళ ఇంట్లో ఉన్న హెడ్స్ అందరు చనిపోతే అలాంటి పరిస్థితులలో ఏమైపోయిందంటే అనేక కుటుంబాల్లో భయంకరమైన డిప్రెషన్. ఈ డిప్రెషన్కి లోనైన వారు దాదాపు 20 కోట్ల మంది. అంటే భయంకరమైన విపత్తు ఈ డిప్రెషన్. ఈ డిప్రెషన్ నుండి కోలుకుంటున్న 1939 నుండి 1945 వరకు ఏమైంది? మళ్ళీ రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది. రెండవ ప్రపంచ యుద్ధంలో ఎంతమంది చనిపోయారంటే 5 కోట్ల నుండి 8.5 కోట్ల మంది చనిపోయారు. అంటే దాదాపు ఆ 1914 నుండి 1945 అంటే ఎన్ని సంవత్సరాలు? 30 సంవత్సరాల్లో ఎన్ని కోట్ల మంది? దాదాపు ప్రపంచంలో 15 కోట్ల మంది అలాగే చనిపోయారు. ఆ 15 కోట్ల మంది ప్రాముఖ్యంగా ఎక్కడ చనిపోయారు? యూరోప్ ఇలాంటి దేశంలో చనిపోయారు. దాని తర్వాత కొరియన్ వారు, వియత్నాం వారు. మన ఆ టైంలో మనకి ఇండిపెండెన్స్ ఎలా వచ్చిందని మనం గమనిస్తే, మనం పోరాటం చేసిన దానికన్నా కూడా వరల్డ్ వార్లో ఉన్నదంతా బ్రిటిష్ వాళ్ళ దగ్గర అంత ఎగిరిపోయిన తర్వాత ఈ మళ్ళీ ఇండియాను కూడా మనం చూడడం కష్టం అని చెప్పేసి అలాగే వెళ్ళిపోయారు.
అంటే మళ్ళీ స్వాతంత్ర పోరాటం చేసిన వారు నేనేమంటలేదు, వారు పోరాటం చేశారు. అన్ని ఎఫెక్ట్స్ అన్నిటికీ అంటే ఏదో ఒక ఫోర్స్ ఉంటేనే కదా ఎవరని ఇచ్చిపెట్టి వెళ్తారు. అలాంటి ఫోర్స్ మధ్యలో మనం ఈ మాటలు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నా అంటే మీలో పెద్దవాళ్ళు ఎవరైతే 1950లో 60లో పుట్టిన వాళ్ళకి కనీసం ఇవి కొంచెం తెలిసి ఉంటుంది. ఎందుకు ఆ టైంలో కరువులు, ప్లేగ్స్ ఇవన్నీ వచ్చిన టైంలో, అలాంటి టైంలో భారతదేశం కొంతవరకు క్షేమంగానే ఉన్నది. అంటే అలాంటి పరిస్థితులను మనం జ్ఞాపకం చేసుకుంటే, అలాంటి పరిస్థితుల తర్వాత దేవుడు ఏం చేస్తాడు, దేవుడు ఏం చేశాడంటే అనేకమైన ఇన్వెన్షన్స్, అడ్వాన్స్మెంట్ రావడం బట్టి ఆ రోజు వారి యొక్క మరణాల నుండి, వారి రోగముల నుండి, అనేకమైన భయంకరమైన పరిస్థితుల నుండి కొత్త కొత్త మెషినరీ రావడం, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఇవన్నీ అడ్వాన్స్మెంట్ రావడం బట్టి ఈరోజు మనిషి సుఖంగా అనుభవిస్తున్నాడు. ఇది ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఆనాడు యూదావారు భయంకరమైన పరిస్థితిని అనుభవించి ఉన్నారు. తర్వాత ఎజ్రా గ్రంథము రాస్తున్నప్పుడు ఏ కోణంలో ఆలోచించాలంటే, ఈరోజు మనం ఎంత సుఖ సౌఖ్యంగా కలిగి ఉన్నామో తిరిగి ఆ ప్రజలు వెళ్ళే భాగ్యాన్ని వారు పొందుకున్నారు. హల్లెలూయా. అంటే దేవుడు తీర్పు న్యాయము రాబోతున్న దానికి చెబుతూనే ఏం చెప్పాడంటే, తిరిగి మిమ్మల్ని యెరూషలేముకి తీసుకొస్తాను, తిరిగి నా మందిరాన్ని నేను కడతానని చెప్పాడు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా మనతో మాట్లాడే మాట, యేసు మన కొరకు ఈ లోకానికి వచ్చి మరణించి తన ప్రాణాన్ని అర్పించి ఆయన సువార్తను మనకు ఆయన అందించి, ఆ సువార్తను బట్టి ఆ రోజు అలాంటి భయంకరమైన ఆ యొక్క పరిస్థితి, వరల్డ్ వార్స్, డిప్రెషన్, అలాంటి టైంలో అనేక మంది యూరోపు, అమెరికా దేశాల్లో అనేక మంది ఆ యొక్క పరిస్థితుల నుండి యేసుక్రీస్తుని అంగీకరించి అనేక మంది సువార్థికులు బయలుదేరి ఇండియాకు వచ్చి సువార్త ప్రకటించి అనేకమైన స్కూల్స్, మిషన్స్ అనేటువంటి ఏర్పాటు చేసి ఈరోజు ఇలాంటి ఉన్నతమైన స్థితిలో మనల్ని నిలపడానికి గల కారణం ఏంటంటే, ఆ రోజు ఆ పరిస్థితి, ఆ యొక్క పరిస్థితి ఏం చేసిందంటే వారికి దేవుని దగ్గరగా చేసి ఉన్నది. హల్లెలూయా. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే, ఈరోజు మనము దేవునికి ఎంతగా దగ్గరగా ఉంటాం, దూరంగా వెళ్ళిపోతే అదే పరిస్థితి మనకు సంభవిస్తున్నది. యిర్మీయా 23 సంవత్సరాలు నా విశ్రాంతి దినాన్ని మీరు నిర్లక్ష్యం చేశారని వారు ప్రకటించి ఉన్న వారికి వినలేదు కనుకనే, అందుకనే రెండో దినోత్సవం చెప్పాను కదా, 70 సంవత్సరములను ఆ దేశం నేను ఏం చేశానంటే విశ్రాంతి దినములను నేను కలగజేశానన్నాడు. ఏ దేశానికి? యెరూషలేముకు 70 సంవత్సరాలు ఎందుకు విశ్రాంతి దినాన్ని వారు నిర్లక్ష్యం చేశారు కనుక. ఈరోజు మనం నిర్లక్ష్యం చేస్తే దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు మళ్ళీ ఇంకొకటి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు, నేను త్వరగా రాబోతున్నాననే నిరీక్షణ కూడా దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఆయన ఏం చేయబోతున్నాడు? ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన త్వరగా వస్తున్నాడు కనుక మనం ఎలా ఉండాలి? సిద్ధపడేవారుగా, నిర్లక్ష్యం చేయక దేవుని సన్నిధికి వచ్చేవారుగా ఉండాలి. కాబట్టి మన కోసం కాదు, మీ రాబోయే మీ పిల్లల కోసం ఆలోచన. నా ప్రసంగాలు అన్నీ అదే చెప్తాను, మీరు ఏం చేసినా అక్కడికే వస్తాను నేను. ఎందుకు అది చెప్తున్నా అంటే అలాంటి భయంకరమైన పరిస్థితి నుండి దాటింపజేశాడు. ఈరోజు మన పరిస్థితి ఏ పరిస్థితిలో ఉన్నామంటే ఇంకా ఎడ్జ్, ఇంకా కూలిపోయే పరిస్థితిలోనికి వచ్చాం. ఇప్పుడు ఏంది, మీకు ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. చాట్ జీపీటీ వచ్చింది మొన్న యూత్ మీటింగ్, యూత్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు సెప్టెంబర్ 27కి నేను మొత్తం ఏం వాక్యం చెప్పాలో నోట్స్ అంతా తయారు చేసుకున్నాను. నోట్స్ అంతా తయారు చేసుకొని ఒకరికి చెప్పాను అనమాట, దీనికి పవర్ పాయింట్ తయారు చేయమని చెప్తే వాళ్ళు చాట్ జీపీటీకి ఇస్తే అది 2 నిమిషాల్లో అదే తయారు చేసి ఇచ్చింది. ఏం చేసింది అది? మనిషి తయారు చేయాలంటే 2 రోజులు వాళ్ళ ఎంబడి నేను పడాలి, నేను నా ఎంబడి వాళ్ళు పడాలి. అలా పడితే కానీ ఒక 20-30 స్లైడ్స్ అవ్వడం కష్టం. ఇంకోటి రీసెంట్గా మొన్న నేను విజయవాడలో మోజస్ ఉన్నారు, మా బావ వాళ్ళ కొడుకు, ఆయనతో మాట్లాడుతూ ఉంటే ఆయన అన్నాడు, మేము ఒక సాంగ్ రాసాము, కానీ ఆ సాంగ్ మొత్తం మేము ఇంకా పర్ఫెక్ట్ చేయలేదు, అది ఉన్నదంతా కూడా మేము చాట్ జీపీటీకి ఇస్తే చాట్ జీపీటీ ఏం చేసిందంటే దానికి కావాల్సిన వర్డ్స్ని అదే అమర్చి పాట రాసేసి ఏ రాగం మీద వాడాలో కూడా అదే ఇచ్చిందంట. అంటే మీరు ఆలోచించండి, మనం నవ్వుతున్నాం కానీ రాబోయే కాలంలో ఉద్యోగాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. రాబోయే కాలం ఇవన్నీ ఉద్యోగాలు ఉన్నాయంటే రాబోయే కాలము సంభవిస్తున్నదంటే ఏంటంటే ఆయన రాకడ త్వరగా ఉన్నది. మన బలము సరిపోరు, మన సామర్థ్యం సరిపోరు, మన స్కిల్లు, మన తలాంతులు ఏవి కూడా సరిపోవు. ఆయన త్వరగా రాబోతున్నాడు. కనుక ఈరోజు నిర్లక్ష్యం చేయక మనం జ్ఞాపకం చేసుకుందాం. మనము ఇప్పుడు మేము సంపాదించాం, మీ ఇల్లులు మన ట్యాక్సులు కట్టలేక సావాలి. అప్పుడు ట్యాక్సులు కట్టడానికి కూడా మన దగ్గర ఉన్న డబ్బులు సరిపోవు. ఎందుకు? తినడానికే తిండి సరిపోయిన ట్యాక్స్లు ఎలా కడతాడు? అప్పుడు కొత్త చట్టాలు తీసుకొస్తారు. ట్యాక్స్లు కట్టని వాళ్ళ ఇల్లులు 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు ట్యాక్స్ కట్టని వాళ్ళ ఇల్లు మేము స్వాధీనం చేసుకుంటాడు. ఇంకా ఏమిడుంటాయి ఇల్లులు? ఎవరు ఉంటాయి? ఈ ఎన్ని కోట్ల ఇల్లులు కట్టినా ఆ టైంలో ట్యాక్స్ కట్టలేని పరిస్థితి మన కుమారులు పిల్లలు ఉన్నారు అంటే ఇల్లులు కూడా మీరు కట్టిన ఇల్లులు ఎవరు వశం ఉన్నాయి? మీ పిల్లలు అమ్ముతారు. అందుకనే ఎన్ని కట్టిన ఏది కాదు, దేవుని కృపలో ఉన్న వారు వర్ధిల్లుతారు. హల్లెలూయా. వీటిని ఆలోచించి జ్ఞాపకం చేస్తున్నాం మన పిల్లలను. ఇప్పుడు ఆనాడు యిర్మీయా యవ్వన కాలంలోనే నేను కొన్ని లెక్కలు ఏం చెప్పాను, దాదాపు ఒక 20 సంవత్సరాలు ఉండే యవనస్తుణ్ణి యిర్మీయా 23 సంవత్సరాలు ప్రకటించిన ఎవరు వినలేదు. దానియేలు కూడా యవ్వన కాలంలో ఉండి ఆయన దేవుని యందులు ఎంతో పరిశుద్ధంగా జీవించి ప్రార్థనగా రాజుకు దగ్గరగా ఉండడానికి గల కారణం ఏంటంటే దేవుడు ఆయన తోడున్నాడు కనుక. కాబట్టి వీటన్ని జ్ఞాపకం చేసుకొని మన పిల్లలను దగ్గరగా ఉంచుదాం అని చెప్తూ చివరిగా వీళ్ళకి అందుకనే యూత్ క్యాంప్ని 3 రోజులు మీ దగ్గర ఉండకూడదు, నా దగ్గరనే ఉండాలని 3 రోజులు యూత్ క్యాంప్ పెట్టాలని అనుకుంటున్నాను. అక్టోబర్ 18, 19, 20 దివాళీ మండే వస్తుంది, అది సాటర్డే సండే మండే. దాని కొరకు మీరు ఏం చేయండి? ప్రార్థన చేయండి. ప్రార్థనతో ఏం చేయండి?
పిల్లల్ని సిద్ధపరచండి. ఏ 3 రోజులు రోమా పత్రిక మొత్తం ఫినిష్ చేయాలనుకుంటున్నాం. మొన్న యూత్ కాన్ఫరెన్స్లో ఇర్మియా మొత్తం ఫినిష్ చేసాం, రోమా పత్రిక. కానీ ఆ రోజు దేవుడు గొప్పగా, ఎందుకు ఏదో నాకేదో ఆనందించాలని కాదు, ఎందుకంటే చూస్తున్న మీరు అనుకుంటున్నారు మీ కళ్ళ ఎదుటనే జరగబోయే సంగతులు చెప్తున్నాను. మన కళ్ళ ఎదుటనే రాబోయే కాలము ఎలాగ ఉండబోతుందో చేస్తున్నాం. కాబట్టి మనం సిద్ధపడదాం, మన పిల్లల్ని సిద్ధపరచుదాం, రాబోయే కాలాన్ని కొరకు సిద్ధపడదాం. కాబట్టి దాని కొరకు ప్రార్థన చేయండి. దాని కొరకు అందరు కూడా మీరు దానికి ఫైనాన్సెస్ కోసం ప్రేయర్ చేయండి. మీరు దేవుడు అలాగా గొప్ప కార్యం జరిగించినట్లుగా ప్రార్థించండి. కాబట్టి ఇర్మియా లాగా నిలబడాలనేటువంటిదే మెయిన్ గోల్. ఏంటిది అంటే, ఎందుకు ఇవన్నీ అంటే ఇర్మియాలా ప్రకటించాలి. నేను ఎందుకు ఇంతగానో గట్టి గట్టి చెప్తున్నా అంటే, రాబోయే కాలము అనుకున్నంత సుఖ సౌఖ్యంగా ఉండే దినములు కావు. ఎన్ని కోట్లున్నా మీ దగ్గర వేల కోట్ల లక్షల కోట్లున్నా ఆ కోట్లు ఏవి కూడా సరిపోదు. కోవిడ్ వస్తే ఒక రుచి తెలుసు, ఒక కోవిడ్ వస్తేనే ఏమైపోయింది, మనిషి సమాధి చేయడానికి కూడా వాడు ముందుకు రావట్లేదు. అలాంటిది మనం జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు వెళ్దాం. దేవుడి.